అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఖచ్చితంగా కీలకమైన పార్టీ. దాదాపుగా నలభై శాతం ఓట్లు వచ్చాయి అంటే ఆ పార్టీని ప్రజలు గుర్తించినట్టే. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం మీద, జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఇష్టంతో, జగన్మోహన్ రెడ్డి గారి అంటే అభిమానంతో అంతమంది ఓట్లు వేశారు. సో అది ఒక వ్యక్తి ఆధారంగా నడుస్తున్న పార్టీ అనడంలో ఎటువంటి సందేహం లేదు. గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, దాదాపుగా యాభై శాతం ఓట్లు వచ్చాయి. ఐదేళ్లలోనే ఓటింగ్ శాతం తగ్గింది, సీట్లు భారీగా తగ్గాయి. అయితే పార్టీకి ఇంకా అభిమానులు, భవిష్యత్తు ఉందనే ఆశలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ నిర్మాణం చాలా కీలకం. ఆ పార్టీలో పదవులు, ఈ మధ్య ఆ పార్టీలో ఇస్తున్న పదవులు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. గోరంట్ల మాధవ్ గారికి మొన్న ఈ మధ్య అధికార ప్రతినిధి ఇచ్చారు, లక్ష్మీ పార్వతి గారికి ఏమో రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. అలాగే ఇంకా చాలామంది యాంకర్ శ్యామల గారికి ఇంక వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్న పదవులు కొంచెం ఆశ్చర్యకరంగా, ఈవెన్ క్యాడర్ కూడా డైజెస్ట్ అవ్వట్లే ఆ పదవులు వీళ్ళకి ఇవ్వడం ఏంటని. అసలు గోరంట్ల మాధవ్ గారికి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎంపీగా చేయకూడని తప్పు చేశాడు. అఫ్కోర్స్ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకున్నా, దాన్ని అప్పటికి మభ్యపెట్టినా, మసిపూసి మారేడుకాయ చేసినా అక్కడ వాస్తవం ఏంటి అనేది ప్రజలకు తెలుసు కాబట్టే, పార్టీకి కూడా తెలుసు కాబట్టే ఆయనకు ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల, సీట్ ఇవ్వలేదు, పక్కన పెట్టారు. సో ఒక రకంగా అవమానకర రీతిలో ఆయన రాజకీయం ఉంది. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వైసీపీ అధికార ప్రతినిధిగా నిలబెట్టారు. పునః ఆయనకి ఏమైనా బీభత్సమైన సబ్జెక్ట్ ఉందా? బీభత్సంగా ప్రజాగళం వినిపించగలరా? టెక్నికల్ పాయింట్లు, లా పాయింట్లు మాట్లాడగలరా? ఏదైనా రంగం మీద పూర్తి స్థాయి పట్టుందా? సో ఆయన తీసుకొచ్చి అధికార ప్రతినిధిగా నియమించడం పార్టీ పరంగా క్యాడర్లో ఈవెన్ ఆ పార్టీ పేజీల్లోనే పోల్ పెడుతుంటే వ్యతిరేకత వస్తుంది. నేను అందుకే మొదట్లో వీడియో చేయలే. ఆయన నియమించి దాదాపుగా పది రోజులు అవుతున్నట్టుంది, నేను పట్టించుకోలే. కానీ ఆ పార్టీ సోషల్ మీడియా పేజీలు రకరకాలు నేను చూస్తున్నప్పుడు ఆ పోల్స్ వ్యతిరేకత వస్తుంది బాగా ఆయన నియామకం మీద. ఆయనే కాదు, లక్ష్మీ పార్వతి గారిని తీసుకొచ్చి రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు. ఆమెకు కూడా క్లీన్ ఇమేజ్ ఏమీ లేదు. ఆమెకు రాష్ట్రంలో ఆమె ఎక్కడైనా పోటీ చేస్తే కనీసం ఓట్లు కూడా రావు, అంత క్లీన్ ఇమేజ్ లేదు. కాంట్రవర్సీ, ఎవరు పట్టించుకోరు. ఆమె మాట్లాడినా సరే ఎవరు పట్టించుకోరు. ఆమెను తీసుకొచ్చి రాష్ట్ర కార్యదర్శి, ఆమె రాజకీయంగా ఒక రకంగా ఫేడ్ అవుట్, ఆమెను తీసుకొచ్చి ఈ పదవి. అలాగే శ్యామల, యాంకర్ శ్యామల, ఆమెను తీసుకొచ్చి ఒక పదవి ఇచ్చారు. ఆమెకు కూడా రాజకీయాలు పూర్తిగా తెలియదు, రాజకీయాల్లో పూర్తి స్థాయి పరిపక్వత లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉండొచ్చు కాక, పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు కాక, కానీ యాజ్ ఏ లీడర్ ప్రూవ్ చేసుకున్న, యాజ్ ఏ లీడర్గా, ఒక నాయకురాలిగా లేదా ఒక నాయకుడిగా ప్రూవ్ చేసుకున్న తర్వాత ప్రజల్లో లేదా ఒక నియోజకవర్గంలో బలమైన వ్యవస్థను నిర్మించుకున్న తర్వాత అటువంటి వాళ్ళని పార్టీలో రాష్ట్ర స్థాయిలో పదవులు ఇస్తే, పార్టీ పరంగా వాయిస్ వినిపించేలా, గళం వినిపించేలా అధికారం ఇస్తే బాగుంటుంది. అలా కాకుండా సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వారికి, రకరకాల కాంట్రవర్సీలు ఉన్న వారికి, వీడియోల్లో చూపించిన వారికి, ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇవ్వడం వలన పార్టీ ఏం సందేశం ఇస్తున్నట్టు సాధారణ కేడర్కి? వైసీపీలో బలమైన నాయకులు లేరా? ఇంతకంటే గొప్ప గొప్ప నాయకులు లేరా? ప్రజల్లో ఉన్న ప్రజల నుంచి పుట్టిన నాయకులు లేరా? తెలుగుదేశం పార్టీ మీద దశాబ్దాల తరబడి యుద్ధం చేస్తున్న నాయకులు లేరా? మంచి సబ్జెక్ట్ ఉన్న నాయకులు లేరా? సో ఇట్లా చాలామంది ఉన్నారు వైసీపీలో. చాలామందిని పట్టించుకోవట్లే, సైలెంట్గా పక్కకు నెట్టేస్తున్నారు. ప్రజల్లో బలం ఉన్న వాళ్ళని, ప్రజల్లో పట్టున్న వాళ్ళని పక్కకు నెట్టేసి సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళని, మీడియా ముందు రెచ్చిపోయే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది పాపం వైసీపీలో జగన్మోహన్ రెడ్డి అంటే బహుశా వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదేమో పార్టీ పదవుల పట్ల, అందుకనే వీళ్ళకి ఇస్తున్నారేమో. దీనివల్ల క్యాడర్ డిస్టర్బ్ అవుతున్నారనే మాట వాస్తవం. ఇప్పుడు ఇంటూరు రవికిరణ్ ఆయన సోషల్ మీడియా కార్యకర్తే కావచ్చు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే డెడికేటెడ్. పాపం పోలీసులు అరెస్ట్ చేసినా, పోలీసులు అదుపులో ఉన్నా సరే ఆయన పోలీసుల మీద ఆరోపణ చేశాడు, వీళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, నన్ను కొట్టి ఇబ్బందిగా చాలా టార్గెట్ చేస్తున్నారని చెప్పి అతను వైసీపీ పట్ల తనకున్న ఇష్టాన్ని, అభిమానాన్ని మొత్తాన్ని ఎక్కడ కూడా చంపుకోలే, పోలీసులకు అసలు లొంగల. అటువంటి వ్యక్తిని పార్టీలో ఎంకరేజ్ చేయొచ్చు, అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయొచ్చు. అతనికి పార్టీ అంటే పిచ్చి ఉంది. అలాగే మొన్న వైసీపీ అంటే సోషల్ మీడియాలో నిజంగా ఈ ఈ మీడియా పరంగా మీడియా పులుల కంటే, లేదంటే అక్కడక్కడ అప్పుడప్పుడు కనిపించి రెచ్చిపోయేవారి కంటే ప్రతిరోజు పార్టీ కోసం పరితపించే వాళ్ళు, ప్రతిరోజు పార్టీ పట్ల సోషల్ మీడియాలో సొంతంగా వాయిస్ వినిపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉన్నట్టు. అటువంటి వాళ్ళను గుర్తిస్తే పార్టీ కోసం గలమైన వాయిస్ వినిపించడంతో పాటు కొంత యూజ్ ఉంటుంది. దానికంటే ఈ కాంట్రవర్సీస్ ఉండి, వివాదాలు ఉండి, ప్రజల్లో చెడ్డ పేరు మూటగట్టుకొని, చెత్త పేరు మూటగట్టుకొని వాళ్ళని తీసుకురావడం వల్ల పెద్దగా యూజ్ అయితే ఉండదనేది ఆ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న చర్చ అన్నమాట. Thank you.